డాక్టర్, ఇప్పుడు కొంతమందికి లైఫ్ స్టైల్ అనేది కొన్ని అలవాట్లు అంటూ ఉంటూ ఉంటాయి. స్మోకింగ్ అనుకోవచ్చు, డ్రింకింగ్, దానివల్ల కూడా ఎంత ఎఫెక్ట్ ఉంటుందని అనుకోవచ్చు మనం?
అసలు ఇప్పుడు మీరు అడిగిన అంతకుముందు అడిగారు యంగ్ పీపుల్లో ఎందుకు ఇలాంటివి జరుగుతుందని, దానికి ప్రధాన కారణమే ఇదండి.
ఇవే అంటారా?
స్మోకింగ్, డ్రింకింగ్ అనేది చాలా విపరీతంగా పెరిగింది.
హ్మ్.
ఇంతకుముందు చాలా తక్కువ మందిలో మనం స్మోకింగ్ చూసేవాళ్ళం, ఎవరో కొద్దిమంది, ఎస్పెషల్లీ పెద్దవాళ్ళు చేసేవాళ్ళు.
అవునండి.
ఇప్పుడు యూత్లో ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. అంటే స్మోకింగ్, డ్రింకింగ్ చేస్తేనే యూత్ అనుకుంటున్నారు. కాబట్టి అది అలాంటి లైఫ్ స్టైల్ రావడం వల్ల చాలామంది స్మోకింగ్ చేసి ఇలాంటివి కొని తెచ్చుకుంటున్నారు. సో ఇప్పుడు జరుగుతున్న ఈ జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ అంటే మనం అనుకున్నట్టు వెస్ట్రన్ డైట్ ఫాలో అవడం ఒకటైతే, వెస్ట్రన్ లైఫ్ స్టైల్ ఫాలో అవడం ఇంకోటి. సో ఇదంతా వెస్ట్రన్ లైఫ్ స్టైల్ మనకు స్మోకింగ్, డ్రింకింగ్, ఈ మన వీకెండ్ పార్టీస్ ఇవన్నీ మనకు ఒకప్పుడు ఉండేవి కాదు.
హ్మ్. అవునండి.
ఇప్పుడు ఇవన్నీ ఎక్కువ అవడం పోవడం వల్ల వీళ్ళకు ఇలాంటి ప్రధాన ఇలాంటి హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి స్మోకింగ్, డ్రింకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టర్. వాటిని కనుక కంట్రోల్ చేసుకున్నట్టయితే, వాటిని అసలు అవాయిడ్ చేయాలి.
వచ్చే ఛాన్స్ ఉంది.
అవాయిడ్ చేస్తే చాలా వరకు ఇలాంటి హార్ట్ డిసీజెస్ బారిన పడుకోకుండా తప్పించుకోవచ్చు.